ఇప్పుడు నేను చూపించిన పిల్లగాడికి ఆస్కార్ అవార్డు కాదు, ఆస్కార్ అమ్మమ్మ కూడా అవార్డు ఇచ్చినా కూడా తప్పు లేదు. ఎందుకంటే ఈ పిల్లగాడు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి కుమారుడు lokesh గారిని కూడా బోల్తా కొట్టించాడు. అంటే lokesh గారిని కూడా అసలు పిచ్చోని చేశాడు. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, అంటే recent టైమ్స్లో చరణ్ రైడర్, సో చరణ్ రైడర్ అనే యూట్యూబరు, ఆయన మంచి మంచి వ్లాగ్స్ చేస్తుంటాడు. నార్మల్గా రోడ్డు మీద బైక్తో వెళ్తున్నప్పుడు ఎవరైనా పేదవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ కనపడితే ఆయన వీడియోలు తీయడం, ఆయన వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టడం, ఇన్స్టాగ్రామ్లో పెట్టడం, దానికి వ్యూస్ సంపాదించడం జరుగుతూ ఉంటుంది. అంటే డబ్బులు ఘనంగా ఫుడ్ పెట్టడం అలాంటివి చేస్తుంటాడు. సో ఆ తరుణంలో ఒక చిన్న పిల్లగాడు మనకి అదే గాంధీ తాత వేషం వేసుకుని కనపడతాడు కదా, సిల్వర్ కోటింగ్ వేసుకొని, ఆ పర్సన్ కనిపించి, అన్నా ఒక వీడియో తీస్తావా అన్నా, మా అమ్మకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ప్యారలైజ్ అయిందన్నా, మా నాన్నకి హ్యాండిక్యాప్ అన్న, మా నాన్న హ్యాండిక్యాప్ అన్న, మాకు మనకు విజయవాడ అన్న, మా విజయవాడలో అప్పులై ఇప్పుడేమో ఆ దువ్వాడ వచ్చి ఉంటున్నామన్నా,
ఒక వీడియో తీస్తారన్నా.
ఏది తీయాలి చెప్పండి, తీస్తాను.
అంటే మా అమ్మగారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ప్యారలైజ్ అయిందన్న.
ఉమ్,
మా ఫాదర్ హ్యాండిక్యాప్.
ఉమ్,
మా సొంతూరు విజయవాడ.
ఉమ్.
మేము అప్పుల పాలైపోయి దువ్వాడలో ఉంటున్నాము.
ఎక్కడ ఉంటున్నారు?
దువ్వాడ.
ఆ,
నాకు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. మమ్మల్ని చూసేయడానికి ఎవరూ లేరు.
ఉమ్.
నాకు సాయం ఏం చేస్తారేమో అని వీడియో తీయమని.
ఓకే తమ్ముడు, తీస్తాను. అది కాంటాక్ట్ అవుతాను నేను, ఓకేనా? ఫోన్ చేస్తాను, ఎత్తండి. అలాగేనా? ఓకే, బాయ్. అయితే తినండి, జాగ్రత్త.
మాకు అప్పులైనాయి అన్న, నాకు చెల్లుందన్న అని చెప్పేసరికి అసలు అది ఇన్స్టాగ్రామ్లో పెట్టిండు, నేను హెల్ప్ చేస్తారా అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో పెట్టిండు. ఇన్స్టాగ్రామ్లో కామెంట్లు, లక్షల్లో కామెంట్లు, పల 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 ఒకటే ఎడతారు జనాలు. ఆ పిల్లగాడికి ఎవరైనా హెల్ప్ చేయండి అది ఇది అని అట్లా పెట్టేసరికి అది సర్వైవ్ అయ్యి సర్వైవ్ అయ్యి సర్వైవ్ అయ్యి డైరెక్ట్ lokesh గారి దగ్గరికి వెళ్ళి, lokesh గారు నేను ఆ పిల్లగాడికి హెల్ప్ చేస్తా అని చెప్పేసి వాళ్ళ టీంని పంపి కొలాబరేషన్ అవుతున్న వాళ్ళ టీం ఏది సమస్య అని తెలుసుకునే టైంలో ఈ చరణ్ రైడర్ అనే పర్సన్ అసలు ఇంత ఫేమ్ అయింది కదా వీడియో, అసలు ఆ పిల్లగాడి బ్యాక్గ్రౌండ్ ఏందని తెలుసుకుందాం అనుకుంటే తెలిసింది నిజం. ఆ పిల్లగాడు ఇలా ఇదే డైలాగు చాలా మందికి చెప్పి ఎందరినో మోసం చేసి లక్షల్లో కొట్టేసిందని తెలుస్తుంది. లక్షల్లో జనసేన ఒక ఎమ్మెల్యే దగ్గర కూడా ఇట్లా కాకాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ అని చెప్పేసి ఆ సర్టిఫికేట్లు చూపించి డబ్బులు నొక్కేయడం తెలిసింది.
చూసారు కదా ఈ బాబుని. సో మీకు ఎంత బాధ కనిపించిందో మాకు అంతే బాధ కనిపించింది. కాకపోతే వాళ్ళు పెద్ద ఫ్రాడ్ అండి వాళ్ళు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మేము కూడా ఇలాగ హెల్ప్ చేయడం అయితే జరిగింది. కానీ వాళ్ళు ఇలాగ ఫ్రాడ్ అని మేము ఎంక్వైరీ చేసాం. చాలా డాక్టర్స్కి వారి రిపోర్ట్స్ అన్ని షేర్ చేసి అన్ని చేస్తే ఆవిడకైతే ఏమీ లేదని తెలిసింది.
సో ఇది ఒక పెద్ద స్కామ్ అండి. ఇది ఏంటంటే ఆ పిల్లల్ని యూస్ చేసుకుని ల్యాక్స్ లో స్కామ్ చేశారు వీళ్ళు. సో ఎవ్వరూ వాళ్ళని నమ్మకండి, చాలా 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 ఫేక్ పీపుల్ వాళ్ళు. ఏంటంటే పాపం ఆ చిన్నారులు మాత్రం చాలా జెన్యున్ అండి. వాళ్ళ నాన్నగారు ఏం చెప్తే అదే చేస్తారు. ఏంటంటే స్కూల్లో మనకి ఏం చెప్తే అదే నేర్చుకుంటాం కదా, సేమ్ అలాగే వాళ్ళ నాన్నగారు ఏం చెప్తే అదే చెప్తారు అనమాట బయట కూడా వచ్చి. సో పాపం వాళ్ళకి ఏం తెలియదు.
సో ఇది చూసి జనాలందరూ ఒక్కసారికి షాక్ అయిపోయారు. అంటే lokesh గారు కూడా షాక్ అయిపోయి ఉంటారు, ఆయనకు కూడా తెలిసే ఉంటుంది విషయం అది. అంటే ఆ డైలాగులకి, ఆ సోషల్ మీడియాలో ఆ పేదవాళ్ళ ఆ డైలాగ్ అంటే ఆ సౌండ్లకి వెనక ఒక చిన్న బీజం వచ్చేసరికి మనం అందరం ఓ ఇది it's a very emotional అనుకుంటున్నాం. దీనివల్ల నిజంగా ఎవరైతే మనీ నీడ్ ఉంటారో, ఎవరైతే నిజంగా చాలా అవసరం ఉంటుందో వాళ్ళకి ఇవ్వలేకపోతాం డబ్బులు. అంటే ఇప్పుడు ఒకటి డబ్బులు ఇస్తాం, వాడు పెద్ద స్కామ్ గాడు, వాడు ఆల్రెడీ డబ్బు ఉన్నోడు అది ఇది అని తెలిస్తే మనం ఇంకొకడికి ఇవ్వాలి అంటే మనకి మనసు రాదు. అట్లాగనే వీడి మాటలకి, వీడు నిజంగా కమలాసన్ అమ్మ మొగుడులా ఉన్నాడు. వీడి మాటలకి నేను కూడా దానికి కామెంట్ పెట్టా, బ్రో ఏడుపు వచ్చేసింది బ్రో అని పెట్టా. అది మనోడు అందరినీ ఎరిపప్పు చేసిండు, నన్ను నాతో సహా నా అందరినీ ఎరిపప్పు చేసిండు మావాడు.